అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samcharam ఛానల్. ఈ వీడియోలో వచ్చరికి మనం నిన్న మీకు ఆల్రెడీ పెట్టున్న OSM oils గురించి చెప్పిన తర్వాత నాకు విపరీతమైన కాల్స్ చేశారు చాలామంది కూడా. చాలా తక్కువ రేటుకి అయితే మనకి ఆయిల్స్ దొరుకుతాయని చెప్పారు. అయితే దీనికి రిజల్ట్ సంబంధించి కూడా మీకు ఆల్రెడీ వీడియోస్ చేస్తా అని చెప్పా. మనతో పాటు రైతున్నారు. వాళ్ళు ఆల్రెడీ ఒక 3-4 రౌండ్లు అయితే వాడడం జరిగింది. సో వాళ్ళు ఎన్ని రౌండ్లు ఇప్పటివరకు వాడున్నారు, సో వాటి రిజల్ట్ ఏంటి, అది దాని గురించి పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పటివరకు వాడిన తర్వాత. సో మీ పేరు చెప్పండి సార్.
నా పేరు నరేష్ అండి.
ఎక్కడ మీది?
మాది రఘునాథపాలెం మండలం, కోయచలక గ్రామం, మాది ఖమ్మం జిల్లా.
రోజులు అయితే తోట వేసుకొని మీరు?
నేను వేసి 100 రోజులు అవుతుంది, 3 నెలలు అవుతుంది. 3 నెలల పంట అది.
3 నెలలు. అసలు మొత్తం అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీకు అనుభవం ఉంది వ్యవసాయం మీద?
నాకు ఒక 6-7 సంవత్సరాల నుంచి నేను మిర్చి తోట వేస్తున్నాను.
ఓకే.
కొంచెం పర్లేదు, మిర్చి మీద మంచిగా ఉంది.
ఇప్పుడు మెయిన్గా ఏంటంటే మనం వీడియో తీసేది OSM oils గురించి కదా.
OSM oil
ఇప్పటి వరకు OSM oils ఎన్ని రౌండ్లు వాడారు మీరు?
నేను వచ్చేసి ఒక 3 రౌండ్లు వాడాను OSM oil. మంచిగా ఉంది, మంచిగా రిజల్ట్ అనిపించింది. నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఒక ponnus ఆయిల్స్ అని వాడాను. దానివల్ల ఏమవుతుంది, వాడాను ఫస్ట్ నేను ఒక 2 రౌండ్లు వాడాను.
ponnus వాడారు ఇంతకుముందు. అయ్యి ఎన్నిసార్లు వాడారు ponnus ఆయిల్స్?
దానివల్ల ఏమవుతుందంటే అది ఎక్కువ కాస్ట్ అవుతుంది, రిజల్ట్ కూడా అంత అనిపించలేదు నాకు.
ఎంత పడింది సార్ ponnus ఆయిల్స్ మీకు?
నా ఎకరానికి వచ్చేసి 2100 అట్లా పడుతుంది. ఇంకా ఎక్కువే ఉంది కానీ ఇంకా తక్కువ లేదు అది. అందులో ఒకటి ఆ రిజల్ట్ కూడా అంత అనిపించలేదు నాకు.
ఓకే.
తర్వాత వచ్చేసి ఈ OSM వాళ్ళ ఈ కంపెనీ వాళ్ళు అప్రోచ్ అయ్యి నాకు కొంచెం చెప్తే ఒకసారి వాడదామని వాడాను.
ఎంత పడుతుంది ఇది ఒక కిట్ వచ్చేసరికి మీకు?
ఒక కిట్ వచ్చేసి ఎకరానికి 1300 పడుతుంది. తక్కువ కాస్ట్లో ఎక్కువ రిజల్ట్ కనిపించింది. నేను దాని ద్వారా
ఇప్పుడు ఇది ఒక్కటే వాడుకుంటారా మామూలుగా? ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి కొడతా ఉంటారు ఈ డోస్ మీకు?
నేను ఒక 10 రోజులకు ఒకసారి వాడుతూ ఉంటాను. 10 రోజుల దాకా నాకు వచ్చేసి దోమ ఇవన్నీ కొంచెం కంట్రోలింగ్ ఉండేది, బాగుండేది.
ముడత కానీ ఏమైనా కనిపిస్తుంటా? పై ముడత కానీ కింద ముడత కానీ తర్వాత ఈ ప్రభావం ఏమైనా ఉందా?
ముడత కూడా మంచి క్లియర్గా వచ్చేసి మంచిగా ఉండేది. ఆకు కూడా ముడత లేకుండా ఉండేది. వీల్స్ కూడా పక్కన మంచిగా వచ్చేది అనమాట ఈ ఆయిల్స్ వల్ల.
తీసుకున్న సీడ్ ఏంటిది మీరు ఈ సంవత్సరం ఇది?
నేను తీసుకున్న సీడ్ వచ్చేసి ఇది యశస్విని అని, యశస్విని.
యశస్విని. ఎన్ని ఎకరాలు మొత్తం మీరు ఈ సంవత్సరం మీరు ఫీల్డ్ చేసేది?
నేను ఈ సంవత్సరం వేసింది 4 ఎకరాలు వేసాను.
4 ఎకరాలు. 4 ఎకరాలు కూడా మొత్తం ఇవే వాడుకుంటారా?
4 ఎకరాలు వేసాను. మొత్తం ఏ వాడుకుంటున్నాను నేను ఎకరానికి.
ఓకే ఓకే. ఇప్పుడు ఒకవేళ మన వీడియో తీసే రైతులు ఎవరైనా కానీ ఈ ఆయిల్స్ వాడుకోవాలంటే వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు, బాగుంది. తక్కువ ఖర్చులోని మంచిగా ఎక్కువ రిజల్ట్ ఉంది. కెమికల్స్ కాకుండా ఆయిల్స్ వల్ల ఏమవుతుందంటే మంచిగా తర్వాత కూడా పంటలు వేసుకున్నా కూడా మంచిగా వస్తాయి.
ఓకే.
కెమికల్స్ వాడటం వల్ల రోగాలు ఎక్కువయ్యి ఈ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
భూమి కూడా కొంచెం దాన్ని ఇదైపోతూ ఉంటుంది.
భూమి కూడా ఇది అయిపోతూ ఉంటుంది.
వాటి పేర్లు ఏమైనా ఐడియా ఉందా మీకు?
నాకు వచ్చేసి OSM వాళ్ళ థండరు, ఆయుష్, ఈ స్పార్క్ అనేది ఒక రౌండ్ వాడాను ఫస్ట్.
ఓకే. దాని తర్వాత
దాని తర్వాత రౌండ్ వచ్చేసి టెంపరు, పవరు, రికవర్ అనేది వాడాను. బాగా రిజల్ట్ అనిపించి మళ్ళీ ఒక 3 రోజులు వాడాను.
ఇప్పుడు ఇవే కొట్టుకుంటారా లేకపోతే వీటితో పాటు ఇంకేమైనా వేరే వేరే వాడారు ఇప్పటివరకు మీరు?
వీటితో పాటు వచ్చేసి ఈ పురుగుకి వీటికి వాడుకుంటా ప్రతి ఒక్క మందులో ఈ ఆయిల్స్ అనేది వాడటం జరుగుతుంది. నేను బాగా
అంటే ఇప్పుడు ఈ కొట్టిన తర్వాత 5 రోజుల మధ్యలో వేరే ఏదైనా అవసరం పడితే వేరే మందులు వాడుకుంటారు, టెక్నికల్స్, లేదంటే ఏ వాడుతున్నారు.
వేరే మందులు వాడుకుంటాం, టెక్నికల్స్ వాడుకుంటాం, ఏ వాడుతున్నాం.
అసలు ఆ ponnus ఆయిల్స్ నుంచి ఇంతకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటి మీకు?
ponnus ఆయిల్స్ ఏంటంటే కొంచెం రిజల్ట్ తక్కువ ఉంది బాగా, కాస్ట్ ఎక్కువ అయిపోయింది బాగా, రిజల్ట్ తక్కువ ఉంది.
రిజల్ట్ తక్కువ ఉంది
ఇది తక్కువ కాస్ట్లో ఎక్కువ రిజల్ట్ అనిపించింది నాకు బాగా, ఇందులోకి వచ్చాను నేను.
కాబట్టి ఇందులోకి వచ్చారు. సరే, ఓకే. ఇప్పుడు మీకు ఒకసారి మీ మొక్కలు చూపించండి ఎంతమంది నీ కాపు కానీ ఎట్లా అనిపించింది?
ఇదిగో చూడండి,
మరి ఇప్పుడు ఆయిల్స్ కొట్టిన తర్వాత గనుపు దగ్గర అనిపిస్తుందా, దూరం అనిపిస్తుందా? కాయ సెట్టింగ్ ఎట్లా అవుతుంది మీకు?
దగ్గర అనిపించింది.
ఒకసారి చూపించండి దగ్గర.
కాయ కూడా మంచిగా బారు వచ్చేసి చూడండి, ఇవి చూడండి, ఇవి బారున్నాయి మంచిగా, కలర్ కూడా బాగుంది కాయ మంచిగా.
ఇటు ఇటు. ఓకే. ఇప్పుడు ఏ వెరైటీ ఇది?
ఇది ఎస్ఎస్విని ఇది తేజాలో, తేజ రకం ఎస్ఎస్విని
తేజాలు. ఇప్పుడు ఇక్కడ కొంచెం ముందర
చూడండి.
కొంచెం తోట కూడా మెత్తదనం ఉంది, మంచిగా కాయ కూడా బాగానే సెట్ అవుతుంది.
మధ్యదనం ఉంది చూడండి.
ఎన్ని రోజుల తోట ఇది?
ఇది 90 రోజులు, ఇది ఇంకా చేయలేదు వాటికి, ఫస్ట్ కటింగ్ చేయలేదు.
90 రోజుల తోట. ఇంతవరకు కటింగ్ చేయలేదు ఇంతవరకు. సో మామూలుగా ఈ సంవత్సరం బాగా ఎక్కువగా ఏంటంటే మనకి వైరస్ వ్యాప్తి, బొబ్బర వైరస్ అనేది బాగా బాగా అటాక్ అయింది.
అవును,
అది ప్రభావం మీకు ఎట్లా అనిపించింది? మీ తోటలు పక్కన తోటలు చూశారు, ఇప్పుడు మీరు ఆయిల్స్ వాడుతూ ఉన్నారు, తర్వాత ఇటు పక్కల తోటలు కానీ మీ చుట్టుపక్కల తోటలు చూసిన తర్వాత ఈ బొబ్బర వైరస్ అనేది మీ దాంట్లో నాకేం పెద్దగా కనిపించట్లేదు. అసలు ఈ తోట మొత్తం మీద ఎన్ని మొక్కలు ఉండొచ్చు మీకు మొత్తం మీద?
నాకు ఈ తోట మీద వచ్చేసి మొత్తం మీద ఒక 20 మొక్కల మీదే ఉంటుంది, ఎక్కువ కూడా అంతే.
ఒక 20 మొక్కలకి పెద్దగా అయితే మీకు ప్రభావం చూపించలేదు.
కెమికల్స్ బయోలు వాడటం వల్ల ఏమవుతుందంటే బొబ్బర వైరస్ ఇంక ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ కావట్లేదు. మనకి ఈ OSM వాళ్ళది ఆయిల్ వాడాకే చాలా తేడా రిజల్ట్ బాగా కనిపించింది నాకు. బొబ్బరి ముడత కూడా అటాక్ కాకుండా ఉంది, వచ్చిన చెట్టు నుంచి మళ్ళీ ఇంకో చెట్టుకి రాకుండా ఆగిపోయింది అనమాట న్యాచురల్గా.
పెద్దగా అయితే నీకు స్ప్రెడ్డింగ్ అయితే ఏం పెద్దగా కనిపించలేదు నీకు స్టార్టింగ్ నుంచి కూడా.
లేదు లేదు.
ఇది ఇప్పుడు మీరు తోట చూస్తుంటే మీకు మల్చింగ్ పేపర్ వేసుకున్నారు, తర్వాత డ్రిప్ కూడా వేసుకున్నారు.
అవును
సో మన వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ ఒకవేళ మనం మల్చింగ్ పేపర్ వేసుకోవాలి అని చెప్పని అనుకుంటే దానికి సంబంధించి కూడా ఒక డౌట్స్ అనేవి ఉంటాయి మనకి.
అవును.
ఇప్పుడు ఎకరానికి వచ్చేసరికి మల్చింగ్ పేపర్ వేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
నాకు వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక 20,000 అవుతుంది.
ఓకే.
డ్రిప్పు, పైపులు, పేపర్ వచ్చేసి మొత్తం ఒక 20,000తో ఎకరానికి వచ్చేసి ఒక 20,000తో క్లోజ్ అవుతుంది మనకి.
ఇప్పుడు ఈ బోదెలు ఎట్లా, బోదెలు ఎంత దూరం ఉంటాయి ఒక్కొక్కటి వచ్చేసరికి మీకు?
బోదులు వచ్చేసి 30 40 ఉంటుంది, 40 ఇంచులు ఇది ఒక బోదే అంతే.
40 ఇంచులు ఒక బోదె మధ్యలో ఒక బోధ ఉంటుంది. ఇది మొత్తం మీద ఎకరానికి వచ్చేసరికి ఎన్ని వేల మొక్క పట్టవచ్చు మీకు దీనికి?
నాకు వచ్చేసి 18,000 మొక్క పడుతుంది బాగా, 18,000 మొక్క పడుతుంది.
18,000 మొక్క. అంటే ఇప్పుడు మీకు రెండు సైడ్లు ఉన్నాయి మొక్కలు, ఇంట్లో రెండు సైడ్ల మొక్కలు 18,000 దాకా మొక్క పట్టుద్ది.
రెండు సైడ్లు ఉన్నాయి, 18,000 పడుతుంది ఎకరానికి వచ్చేసి.
దీనికి మరి కింద కాంప్లెక్స్ ఎరువులు వేయడానికి మామూలుగా ఏం వాడతారంటారు మీరు రెగ్యులర్గా? ఎప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఎక్కిస్తారు, ఏమేమి వేస్తూ ఉంటారు?
నేను ఒక వచ్చేసి 10 డేస్ 10 డేస్కి వాడతాను. ఒక తడికి తడికి గ్యాప్ ఇచ్చి నేను మందులు ఎక్కిస్తాను అనమాట. ఒక తడికి ఒక తడికి ఒక నేను వచ్చేసి ఒక 3-19 మామూలుగా రూటెక్స్ అనే ఆయిల్స్ అట్లా ఆ రూటెక్స్ అనేది వాడతాను.
అసలు ఎక్కించినప్పుడల్లా ఏమేమి వాడుతూ ఉంటారు అసలు దీంట్లోకి?
మళ్ళీ 3-19 20-20 ఈ
ఓకే. ఏది మన వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ ఎక్కించుకుంటూ ఉంటారు.
ఇవే ఎక్కించుకుంటాను.
వేరే ఒకసారి ఎన్ని రోజుల గ్యాప్లో ఎక్కిస్తూ ఉంటారు? ఒకసారి ఒక 15 రోజులకి ఒకసారి అయితే ఎక్కిస్తూ ఉంటారు.
వచ్చేసి ఒక 15 రోజుల గ్యాప్లో, 15 రోజులు ఒకసారి ఎక్కిస్తూ ఉంటాను.
ఇప్పుడు 100 రోజుల తోట అంటే దగ్గర దగ్గర మీరు ఒక 5-6 సార్లు ఎక్కించుంటారు.
5-6 సార్లు ఎక్కించాను,
సో ఇది మనతో పాటు ఉన్న రైతు చెప్పేది ఏంటంటే ఇప్పటి వరకు ఒక 90 నుంచి 100 రోజులు అయితే అవస్థ మన తోట. ఇప్పటి వరకు ఒక 3 రౌండ్లు వాడారు కదా, ఇప్పుడు ఇంకో 2 రౌండ్లు తెచ్చిపెట్టుకున్నారు.
వాడాను. ఇంకా 2 రౌండ్లు తెచ్చి పెట్టుకున్నాను నేను, స్టాక్ పెట్టుకున్నాను.
ఇప్పటికైతే ఒక 3 రౌండ్లు అయితే వాడడం జరిగింది. లాస్ట్ స్ప్రేయింగ్ ఎప్పుడు చేశారు మీరు?
ఒక 10 రోజులు అవుతుంది నేను చేసి.
10 రోజులు అవుతుంది, మళ్ళీ స్ప్రేయింగ్ చేయాలి ఇప్పుడు.
10 రోజులు అవును, మళ్ళీ స్ప్రేయింగ్ చేయాలి.
సరే, ఇప్పుడు 3 రౌండ్లు అయిపోయిన తర్వాత తోట కూడా మీరు చూడొచ్చు. మొత్తానికి తోట ఎక్సలెంట్గా అయితే కనిపిస్తూ ఉంది. కాయ సెట్టింగ్ కానీ తర్వాత ఇదంతా కూడా. ఇంతకుముందు వారు ponnus ఆయిల్స్ వాడారని చెప్పి నేను చెప్తున్నారు. ఇంతకుముందు వాడిన తర్వాత పెద్ద రిజల్ట్ లేదు, దాంతోపాటు ఖర్చు కూడా ఎక్కువ అవుతుందండి. మెయిన్ మనం చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే రేటు తగ్గించడం అనేది మన మెయిన్ కాన్సెప్ట్. 1300కి ఒక డోస్ అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి ఎక్కడ దొరకట్లేదు. సో మెయిన్గా దాని గురించే ఈ దీంట్లో రావడం, దాంతోపాటు రిజల్ట్ కూడా బాగుంది చెప్పేది రైతు చెప్పడం జరిగింది. సో రైతు నెంబర్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తా. కేవలం మీరు ఫోన్ చేస్తే రైతుకి ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయొద్దు. మీరు 4 తర్వాతనే ఫోన్ చేయండి. 4:30 5 తర్వాతనే ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ టైంలో ఇంటికి వస్తూ ఉంటారు కాబట్టి ఆ టైంలో ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇబ్బంది పెట్టద్దు, ఎక్కువ ఇబ్బంది పెట్టద్దు. 4 తర్వాతనే ఫోన్ చేయండి ఎవరైనా కానీ చేసింది. ఈ సమాచారం మనం తెలియజేసినందుకు ఫార్మర్కి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుసుకుందాం. నమస్తే.